పదిహేడవ అధ్యాయము మూడు నుంచి ఆరు వరకు చదవండి.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము. అతడు మారు మనస్సు పొందిన ఎడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మారులు నీ నీ ఎడల తప్పిదము చేసి ఏడు మారులు నీ వైపు తిరిగి మారు మనస్సు పొందితనని అనిన ఎడల అతన్ని క్షమింపవలెను.
చాలు, ఒక్క నిమిషం చూద్దాం. చూడండి, ఇక్కడ లూకా సువార్తలో మరి పదిహేడవ అధ్యాయంలో మూడవ వచనంలో ఏమంటున్నంటే, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. హల్లెలూయా. ఎవరి విషయం అంటున్నాడు ఇక్కడ? మీ విషయము. దేవుణ్ణి మనమే నమ్మినము కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదము చేసినట్లా అతన్ని గద్దించుము. ఒకవేళ మన సహోదరుడు తప్పిదము చేస్తే గద్దించమంటున్నాడు, కోప్పడమంటున్నాడు. గద్దించుము, అతడు మారు మనస్సు పొందిన ఎడల అతన్ని క్షమించుము. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే ఒక తప్పిదం విషయంలో మనము మందలించినప్పుడు ఆ వ్యక్తి గ్రహించి, తన తప్పును తను గ్రహించి మారు మనస్సు పొందితేనట అతన్ని వెంటనే క్షమించేశానట. అంటే దీని అర్థం ఏమిటి? ఆ సహోదరుని మీద నీవు ఏది కూడా ద్వేషము, పగ, ప్రతీకారము, కోపము ఉంచుకోవడానికి వీల్లేదు. అతను సారీ చెప్పిండా నువ్వు పూర్తిగా క్షమించేసేయాలి. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. అతడు మారు మనసు పొందిండా వెంటనే క్షమించేసే అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. చూద్దాం. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన పొందిననేమి అతన్ని క్షమింపవలెను అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, దినమునకు ఏడు మార్లు మరి ఆ వ్యక్తి తప్పిదము చేసి మారు మనసు పొందిండా నువ్వు పెద్ద మనసుతో నువ్వు క్షమించాల్సిందే. హల్లెలూయా.
కాబట్టి క్షమాగుణము మరి ఎంతో అవసరము ప్రతి క్రైస్తవ బిడ్డలకు. క్షమాగుణం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే మనకి. మన దేవుడు క్షమించినాడు కాబట్టి మనము కూడా క్షమించే స్థాయిలోనే ఉండాలి.
హల్లెలూయా.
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 దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి మనము క్షమించాలి. ఇంకొక మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు.
సమస్తమైన ద్వేషము,
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని
క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. హల్లెలూయా. చూడండి ఎంత చక్కని మాట. ఇక్కడ క్రమశిక్షణ ఏం నేర్చుకోవాలి ఇక్కడ మనము? క్రీస్తులో మనము క్రీస్తుని ఎప్పుడైతే మనం అంగీకరించినామో మనము ఇక్కడ క్రమశిక్షణ నేర్చుకోవాలి. చూడండి ముప్పై ఒకటో వచనంలో కొన్ని మాటలు, ఇది క్రమశిక్షణ కూడా సాదృశ్యం. చూడండి, సమస్తమైన ద్వేషము, ద్వేషం మనం ఉంచుకోవద్దు, దాన్ని వదిలేయాల. ద్వేషము మనం ఉంచుకోవద్దు, దాన్ని వదిలేయాల. కోపము, కోపము బై బర్త్ నుంచే వచ్చేస్తుంది కోపం. ద్వేషం బై బర్త్ నుంచే వచ్చేస్తుంది. తర్వాత క్రోధము, అల్లరి, దూషణ. చూడండి, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. మరి ఇవన్నీ మన శరీరంలో ఇవన్నీ ఉన్నాయి, మన శరీరంలో ఇవన్నీ ఉన్నాయి. దీన్ని తీసేసుకోవడమే క్రమశిక్షణ. క్రమశిక్షణలో ఎదిగినట్టు లెక్క. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు ఒక క్రమంగా ఆయన ఎదిగిండా లేదా? ఆయన కూడా శరీరము దాల్చిండు, మానవ శరీరంలోనే వచ్చిండు ఆయన కూడా. మరి మానవ శరీరంలో ఉంటే ఇవన్నీ ఉంటాయా ఉండయా?
కానీ ప్రభుల వారు వాటన్నిటిని జయించిండు. జయించిండు కాబట్టి నేను జయించిన మీరు జయించండి అన్నాడు. ఇక్కడ బైబిల్లో ఒక మాట ఉంటుంది, నేను జయించిన ప్రకారం మీరు కూడా జయించాల్సిందే అన్నాడు. అంటే మనం ఏమి జయించాలా? ఇవన్నిటిని జయించాలా. కోపాన్ని జయించాలా, ద్వేషాన్ని జయించాలా, క్రోధాన్ని జయించాలా, అల్లరిని జయించాలా. అల్లరి చేసుకోవద్దు మనం. దూషణలు, ఒకరి మీద ఒకరు దూషణలు మాట్లాడుకోవడం, తిట్టడం, దూషించుకోవడం, నువ్వు అట్లా నేను ఇట్లా, ఇటువంటి దూషణలు వదులుకోవాలా. సకలమైన దుష్టత్వము, హల్లెలూయా. అంటే వీటన్నిటిని మనము వదులుకోవాలట. వదులుకుంటేనే నువ్వు క్రీస్తులో ఎదగగలుగుతావు. వదులుకోవాలా. ఇంకేమంటున్నాడంటే, విసర్జించుడి, ఒకని ఎడల ఒకడు దయ కలిగి. హల్లెలూయా. ఒకని ఎడల ఒకరు ఏం కలగాలంట మనకు?
దయగలిగి.
దయ కలగాలంట. సాధువుగా ఉండాలి మనం, దయ చూపించాలి ఒకరి మీద. కానీ కోపము చూపించొద్దు, ద్వేషము చూపించొద్దు మనం. ఒకరి యందు ఒకరు దయ కలిగి కరుణాహృదయులై, హల్లెలూయా. కరుణ ఉండాలట, దయ, కరుణ, ప్రేమ, ఇవన్నీ మనము ధరించుకొని మన శరీరాన్ని, మన ఆత్మను, మన హృదయాన్ని, మన మనస్సును క్రమము చేసుకొని జీవించడమే క్రైస్తవ జీవితం. హల్లెలూయా. చూడండి, కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు మనల్ని క్షమించిండు, క్షమించిండు కాబట్టి మరి మనము కూడా ఆయన యొక్క క్షమలో క్షమాగుణము కలిగి, ప్రేమ కలిగి ఈ జీవితంలో ముందుకు సాగాలంటున్నాడు ఇక్కడ మరి పౌలు గారు. చూడండి, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. ఒకరినొకరు క్షమించాలి. జరుగుతాయి పొరపాట్లు, మానవులం కాబట్టి, శరీరంలో ఉన్నాం కాబట్టి పొరపాట్లు జరుగుతాయి, ఒకరినొకరు ఒకరు జరుగుతాయి. వెంటనే దాన్ని గ్రహించి దాన్ని విడి విడిపి విడిచిపెట్టి క్షమాగుణము పొందుకొని ఇతరులను క్షమించాలి. మనము కూడా ఇతరులను క్షమిస్తే మనము కూడా దేవుని దృష్టిలో మరి క్షమాపణ పొందుకుంటామట. మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, నువ్వు ఎవరినైతే క్షమిస్తావో అప్పుడు దేవుడు నిన్నును క్షమించుననే మాట ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, ఈ క్షమా గుణములో మనం ఎదగాలి.
దేవుని ప్రేమలో ఎదగాలి. ఇంకొక మాట చూద్దాం. ప్రేమ గురించి ఒకటే మాట చూద్దాం. ఒక మాట చూసి ముగిద్దాం. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగా. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను పదహారు.
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను వచనము పదహారు వచనము.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము.
హల్లెలూయా. చూడండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు. హల్లెలూయా. ఏం చెప్పాలట మనం? సత్యం చెప్పాలి.
సత్యం
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదామంటున్నాడు ఇక్కడ. ఎదగాలట, అన్ని విషయాల్లో ఎదగాలట.
ఎదగాలి.
ఎప్పుడు ఎదుగుతావు నువ్వు? ప్రేమలో ఎదుగుతేనే అన్ని విషయాల్లో ఎదుగుతావు. ప్రేమలో ఎదగాలి. ప్రేమలు చల్లారిపోతున్నాయి, ప్రేమలు లేవు, కోపాలు ద్వేషాలు పెరిగిపోతున్నాయి కుటుంబాల్లో. అలా ఉండకూడదు. మనం ప్రేమను పెంచుకోవాలి, ప్రేమ కలిగి ఉండాలా, దయ కలిగి ఉండాలా, కరుణ చూపించాలా. కాబట్టి ఇక్కడ ప్రేమ కలిగి ఉండుటకు మీరు సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం మనం అన్ని విషయంలో ఎదుగుదాము. ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది. హల్లెలూయా. చూడండి, మానవ శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయి చూడండి.
హల్లెలూయా.
ఒక అవయవానికి ఏదైనా బాధ కలిగితే శరీరం అంతా బాధ ఉంటుందా లేదా? ఉంటుందా లేదా? చెప్పాలి బిడలారా.
ఉంటుంది.
కంటికి బాధ అయితే శరీరం అంతా బాధనా కాదా? కిడ్నీకి బాధ వస్తే శరీరం అంతా బాధనా కాదా?
ఎస్.
మరి దేవుడు ఎలాగ ఈ శరీరాన్ని ఇన్ని అవయవాలతో నింపి ఎముకలు కీళ్ళు నరాలు పెట్టి ఏ విధంగానైతే దీన్ని సక్రమంగా ఈ శరీరానికి అమర్చి నడిపిస్తున్నాడో ఈ శరీరాన్ని, మరి అలాగే నువ్వు క్రీస్తులో ఎదగాలంటే నీలో ప్రేమ ఉంటేనే నువ్వు ఎదగలుగుతావు, నీ కుటుంబం ఎదగలుగుతుంది, నీ సంఘము ఎదగగలుగుతుంది.
నీ ప్రజలు ఎదగలుగుతారు.
ఆమేన్.
ప్రేమ లేకపోతే ద్వేషాలు పెరిగిపోతున్నాయి, కోపాలు పెరిగిపోతున్నాయి, కుట్రలు పెరిగిపోతున్నాయి. ఒకరి మీద ఒకరు ద్వేషంతో మాట్లాడుకొని సమాధాన స్థితి కోల్పోయి సంఘాలు, ప్రజలు, దేవుని ప్రజలు ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నారు. ఇది ఏమి లోపము? ప్రేమ లోపమే, ప్రేమ లేకపోవడమే. తోబుట్టులు ప్రేమించుకోవడం లేదు, ప్రేమలు లేవు. అన్న ఇట్లా అంటే తమ్ముడు ఇట్లా అంటాడు, అత్త ఇట్లా అంటే కోడలు ఒక రకంగా అంటది. ప్రేమలు చల్లారినాయి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ప్రేమలో ఎదగాలి మనం. ప్రేమలో ఎదిగి క్షమాగుణము కలిగి మరి దేవుడు అనుగ్రహించేటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని పొందుకొని క్షేమంగా ఉండాలని మన కుటుంబాలను మనము ప్రేమిస్తూ మన కుటుంబాల వలె ఇతరులను కూడా ప్రేమించేటువంటి భాగ్యము మనందరికీ దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.